Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మ్యాంగోతో స్వీట్ బోండా అండి. సూపర్ ఉంటుందండి. ఒక్కసారి కొత్తగా ఇలా ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా, నోరు ఊరుతుంది కదా అండి. మరి ఇంకెందుకు లేటు, ఇప్పుడు మ్యాంగోల సీజన్ కదా, పండు మామిడికాయ తీసుకొని ఇలా స్వీట్ చేసుకోండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చూడండి, స్పాంజిలా సూపర్గా ఉంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియోకి లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా నేను ఈ స్వీట్ బోండా కోసం ఒక పెద్ద మ్యాంగోని మంచిగా పండింది తీసుకున్నానండి. ఇప్పుడు దీని మీద పీల్ అవుట్ చేసేద్దాం. ఇలా మంచిగా పండిన మామిడికాయ తీసుకుంటేనే మనకు టేస్ట్ బాగుంటుంది. దీని మీద ఇలా పీల్ తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని తీసుకోవాలి. ఫ్రెండ్స్, వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ చేసుకోండి అబ్బా. మీరు లైక్ చేయడం వలన చాలామందికి రీచ్ అవుతుంది, వ్యూస్ పెరుగుతాయండి. ఇప్పటి వరకు నా మెయిన్ ఛానల్లో ఒక టెన్ థౌజండ్ వ్యూస్ కూడా లేవండి. ప్లీజ్ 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 సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేశారంటే నాకు మానిటేషన్ చిటికలో అయిపోతుంది. మీ సపోర్ట్ నాకు చాలా చాలా ముఖ్యమండి. ప్లీజ్ దయచేసి సపోర్ట్ చేయండి. ఇలా చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకున్నాక ఒక చిన్న మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి మనం కట్ చేసుకున్న మ్యాంగో పీసెస్ వేసుకొని రెండే రెండు ఇలాచీలు వేసుకొని అలాగే హాఫ్ కప్ వరకు షుగర్ తీసుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. వాటర్ అయితే అస్సలు వేయకూడదండి, ఒక్క చుక్క వాటర్ కూడా వేసుకోకుండా ఇలా స్మూత్గా బ్లెండ్ చేసుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకున్నాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు సూజీ రవ్వ, అదేనండి ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు కుకింగ్ సోడా, ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఒకేసారి వేసుకోకూడదు. మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మైదా పిండి తీసుకున్నానండి. ఈ విధంగా మైదా పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఒకేసారి వేసుకోకూడదండి. నాకైతే ఇక్కడ పూర్తిగా ఒక కప్పు వరకు పిండి సరిపోయిందండి. లాస్ట్లో ఇలా కొద్దిగా పిండి వేసుకొని చేత్తో మంచిగా కలిసేలా కలుపుకున్నామంటే ఎక్కడైనా ఉండలు ఉండలుగా ఉన్నా కానీ పర్ఫెక్ట్గా మిక్స్ అయిపోతుంది. చూడండి, మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చింది. ఇలా చేతిలోకి తీసుకొని ఈ విధంగా డ్రాప్ చేసుకున్నామంటే ఇలా బోండాలా రావాలి. ఈ కన్సిస్టెన్సీ మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని దీని మీద మూత పెట్టి టైం ఉంటే హాఫ్ అన్ అవర్ తీసుకోండి, లేదంటే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ సరిపోతుంది. నేను ఇక్కడ మూత పెట్టి ఓన్లీ టెన్ మినిట్స్ తీసుకున్నానండి. నెక్స్ట్ టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. చూడండి, కొద్దిగా పులిసింది కదా. ఇప్పుడు మరోసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలి.
ఎంత ఎక్కువసేపు నానబెట్టుకుంటే అంత పర్ఫెక్ట్గా సూపర్గా ప్లఫీగా వస్తాయండి. ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని చేతిలోకి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇలా ఆయిల్లో నెమ్మదిగా డ్రాప్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా డ్రాప్ చేసుకోవాలి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా కలుపుకొని పక్కకు తీసుకుందాం. స్టవ్ పై కడాయిలో ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి, మరీ ఎక్కువ హీట్ చేసుకోకూడదు. ఆయిల్ హీట్ అయ్యాక చేతిలోకి పిండిని తీసుకొని ఇలా నెమ్మదిగా ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలండి. ఈ విధంగా బోండాలా చేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో తీసుకొని ఫ్రై చేసుకున్నారంటే లోపల పిండి పిండి ఉంటుంది, మీద మాడిపోతుంది. సో ఓన్లీ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపుకి కాలాక మరోవైపుకి తిప్పుకొని చక్కగా కాలే వరకు కాల్చుకోవాలండి. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. చూడండి, ఇలా చక్కటి కలర్ వచ్చాక ఆయిల్లో నుండి తీసుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో నుండి తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి, సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. ఈసారి ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ఇంట్లో ఖచ్చితంగా పండు మామిడికాయలు ఉంటాయి కదా, ఒక్కసారి ఇలా చేశారంటే పిల్లలకు చాలా అంటే చాలా నచ్చుతాయండి. మిగతా పిండిని కూడా ఇదే విధంగా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. పిల్లలకి కొత్తగా ఏదైనా తినాలనిపిస్తే మ్యాంగోతో ఇలా చేసి పెట్టండి, సూపర్గా ఉంటాయి. ఇంతేనండి, అన్నిటిని ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నామంటే అద్దరిపోయే టేస్ట్తో mango sweet bonda రెడీ. చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేయండి. మీద క్రిస్పీగా లోపల స్పాంజ్లా సూపర్గా ఉంటాయి. ఖచ్చితంగా ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. Keep smiling and keep thinking. Bye.